ఇక్కడ ఏమైనా దయ్యాలు కానీ ఆత్మలు కానీ ఉన్నాయా?
దయచేసి మీకు ఎవరినైనా చంపాలనిపిస్తోందంటే చెప్పండి.
ఎవరిని చంపేస్తారు? వద్దు.
ఏంటి భయపడుతున్నావంటే ఇంకా అయిపోయింది కదా, లాస్ట్కి వచ్చేసింది కదా, ఇంకో 2 క్వశ్చన్స్ అడిగితే అయిపోతుంది కదా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇవాళ మన వీడియోలో Coin game ఆడబోతున్నామండి. లాస్ట్ టైం మేము చార్లీ చార్లీ గేమ్ ఆడినప్పుడు అందరూ కూడా అడిగారు అనమాట, Coin game ఆడండి, Coin game ఆడండి అని చెప్పేసి. సో అందుకనేసి ఈరోజైతే Coin game ఆడబోతున్నాము. దీనికి కావాల్సిన వస్తువులన్నీ కూడా మేమైతే ఇక్కడ కలెక్ట్ చేసి అయితే పెట్టేసుకున్నామండి. Coin game ఎలా సెట్ చేస్తున్నామో చూపిస్తాను. దానికన్నా ముందు మన చార్లీ చార్లీ గేమ్ ఆడిన తర్వాత మాకు ఒక యాక్సిడెంట్ అయిందని చెప్పాను కదండి ఆ నెక్స్ట్ డే. సో చాలామంది అన్నారనమాట, మీరు చార్లీ చార్లీ గేమ్ ఆడారు కదా అందుకనేసి మీకు యాక్సిడెంట్ అయినట్టుందని చెప్పేసి 1-2 కామెంట్స్ అయితే నేను చూశానండి. ఆ దయ్యంతో పెట్టుకుంటే అలా ఉంటుందని చెప్పి. నాకు మా వరకు అయితే మనుషుల కన్నా దయ్యాలే బెటర్ అండి. అంటే దయ్యాలంటే మీకు ఇష్టమా ప్రేమ భయం లేదని కదా, మాకు భయం, మేము మనుషులమే. కాకపోతే ఏంటంటే మనుషుల కన్నా చెడు అంతంత అవసరాలు దయ్యాలకైతే ఉండవని. సో ఫస్ట్ అయితే ఇప్పుడు Coin game ఎలా సెట్ చేయాలో చూపిస్తున్నాను. పేపర్ తీసుకున్నామండి, వైట్ పేపర్. ఫస్ట్ అయితే నేను మార్కర్ తోటి ఇక్కడ రాసేస్తున్నాను అనమాట. బోర్డు ఎలా రెడీ చేస్తున్నాను, అదే Coin గేమ్కి ఎలా రెడీ చేస్తున్నానో చూపిస్తున్నాను. C D E F. So ఇలా ఏబిసిడీలు అయితే నేను మొత్తం ఇలాగా ఒక ఆర్చ్ లాగా అయితే రాసేసుకున్నానండి 3 సైడ్స్ కూడా. అండ్ కింద బాటంలో వచ్చేసి 1 2 3 అనమాట. అంటే 0 to 9 3 4 5 6 7 8 9 ప్లేస్ ఉంది కదా, 10 కూడా వేసాను. సో ఇలాగైతే ప్రిపేర్ చేశానండి. చాలా మంది అంటున్నారు మీరు చేసేది ఫేక్ ఫేక్ అని చెప్పేసి. సో వీడియో మొత్తం చూసి అప్పుడు డిసైడ్ చేయండి. ఒక క్లిప్పింగ్ ఏదో చూసేసి ఫేక్ అని ఎలా డిసైడ్ చేస్తారు? ఒకవేళ నిజంగా ఫేక్ అని డిసైడ్ చేసేటట్టయితే అసలు మేము ఏం చేసాము, లాస్ట్ టైం పెన్సిల్ అసలు ఎలా మూవ్ అయింది, మొత్తం వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది ఎన్నిసార్లు మూవ్ అయిందని చెప్పేసి చార్లీ గేమ్లో అన్నారనమాట. సో వీడియో మొత్తం చూసాక జడ్జ్ చేయాలి ఎవరినైనా చేస్తే. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది గేమ్ స్టార్ట్ చేసే ముందు, సో నెక్స్ట్ ఇంకా మీరు ఇలాంటి ఛాలెంజెస్ అనేవి కోరుకుంటున్నారా, హారర్గా కానీ లేదంటే ఇంకేమైనా ఛాలెంజెస్ కోరుకుంటున్నట్టయితే ఆ వీడియోస్ చేయమని చెప్పి మాకు కామెంట్స్లో సజెషన్ చేయండి. అండ్ ఇప్పుడు ఏబిసిడీలు 1 2 3 రాసేయడం అయిపోయింది కాబట్టి ఇక్కడైతే స్టార్ట్ ఇది చూపించు, స్టార్ట్ అని రాస్తున్నాను. అలాగే మనం గేమ్ ఎండ్ చేయాల్సిన టైం వచ్చినప్పుడు ఎండ్ అయిపోవడానికి ఇక్కడ ఎండ్ అని చెప్పి రాస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఎస్ అండ్ ఇక్కడ నో అని రాస్తున్నాను, నో రెస్పాన్స్ అనమాట. సో బోర్డ్ అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. నేను సర్చ్ చేసి దీని గురించి ఈ గేమ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా గేమ్లోకి వెళ్ళిపోదాము. ముందైతే బన్నీ ఇప్పుడు లైట్స్ ఆఫ్ చేసేస్తుంది. క్యాండిల్స్ మీకు వీలైనట్టయితే ఈ బోర్డుకి 4 సైడ్స్ కూడా క్యాండిల్స్ అయితే పెట్టుకోండి. మేమైతే ఇప్పుడు టార్చ్ పెట్టుకుని చేస్తున్నాము. సో 4 సైడ్స్ కూడా క్యాండిల్స్ పెట్టుకుంటే ఇంకొంచెం ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట.
సో మేమైతే గేమ్ స్టార్ట్ చేస్తున్నామండి. మీరు చూడొచ్చు, ఓన్లీ ఒక చిన్న కాయిన్, తర్వాత పేపర్, అండ్ దీనికి వెయిట్ కూడా పెట్టట్లేదు ఎందుకంటే లెటర్స్ చివరికి ఉన్నాయి కదా. అండ్ తర్వాత ఒక బుక్ అయితే పెట్టుకున్నాము, కింద ఒక స్టడీ టేబుల్ అయితే పెట్టుకున్నాం. సో కాయిన్ అయితే మిడిల్లో పెట్టేస్తున్నాము. మళ్ళీ ఫేక్ అది ఇది అంటారని చెప్తున్నాను అనమాట. ఫ్యాన్ కూడా వేయలేదు. సో స్టార్ట్ చేద్దామా? మేము Coin game స్టార్ట్ చేస్తున్నాం. మా చుట్టుపక్కల ఏమైనా స్పిరిట్స్ ఉంటే దయచేసి రెస్పాండ్ అవ్వండి. ఏమైనా స్పిరిట్ ఇక్కడ ఉంటే కనుక దయచేసి రెస్పాండ్ అవ్వండి.
ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఉంటే మాకు రెస్పాండ్ అవ్వండి.
We are starting coin game, please respond. Is there any ghost?
ఇక్కడ ఏమైనా దయ్యాలు కానీ ఆత్మలు కానీ ఉన్నాయా?
Okay, we are starting now. So guys, మేమైతే స్టార్ట్ చేస్తున్నామండి. స్లోగా మూవ్ చేసి స్టార్ట్ దగ్గర పెట్టాలి. స్టార్ట్. సో ఇప్పుడైతే మనము క్వశ్చన్స్ అడుగుదాము. ఆల్రెడీ నేను స్టార్ట్ దగ్గర అయితే కాయిన్ తీసుకెళ్ళి పెట్టేశామండి. ఫస్ట్ అయితే గోస్ట్ని ఇంట్రడ్యూస్ చేసుకుందాము, ఒకవేళ ఎవరైనా వచ్చినట్టు అయితే కనుక. ఇంకా అలాంటి రిజల్ట్స్ ఏం తెలియలేదు. హాయ్ హాయ్, ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఎవరైనా ఉంటే కనుక ఎస్ దగ్గరికి కాయిన్ మూవ్ చేయండి. కాయిన్ని ఎస్ దగ్గరికి మూవ్ చేయండి. ఒకవేళ ఇక్కడ ఎవరైనా ఉంటే కాయిన్ని ఎస్ దగ్గరికి మూవ్ చేయండి. కాయిన్ని ఎస్ దగ్గరికి మూవ్ చేయండి.
ప్లీజ్ మాకు రెస్పాండ్ అవ్వండి.
ఉన్నారు ఎవరైనా? సో ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదండి. కాయిన్ అయితే స్టార్ట్ దగ్గరే ఉందన్నమాట. సో మనం ఎప్పుడు కూడా గోస్ట్ గేమ్స్ ఆడినప్పుడు కంగారు పడిపోకూడదండి. మేము అది లాస్ట్ చార్లీ చార్లీ గేమ్లో తెలుసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఈ రూల్స్ కూడా చాలా వీడియోస్లో చూసామన్నమాట. కంగారు పడకుండా కొంచెం పేషెన్స్గా అడుగుదాం.
ఎవరైనా ఉన్నారా? మా రిక్వెస్ట్ విని ఎవరైనా వచ్చినట్టయితే గనక కాయిన్ని ఎస్ వైపు మూవ్ చేయండి. కాయిన్ని మూవ్ చేసి చూపించండి. Please respond. Please ఎవరో ఒకళ్ళు మా కోసం ఎవరో ఒకళ్ళు రండి.
సో నో రెస్పాన్స్ అండి. ఎవరైనా ఉంటే దయచేసి మాకు రెస్పాండ్ అవ్వండి. ఎవరైనా ఉన్నారా?
Please respond.
ఆత్మలు ఎవరైనా ఇక్కడ ఉంటే దయచేసి మాకు రెస్పాండ్ అవ్వండి. ఏ ఏ ఎస్ అని వచ్చింది. ఓ my God, yes అని వచ్చింది.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అని ఇప్పుడు నువ్వు ఏదైనా క్వశ్చన్స్ అడగాలంటే అడుగు.
చాలా thanks అండి ఆత్మగారు, మీరు మేము పిలవగానే వచ్చినందుకు. కానీ ఇప్పుడు మేము మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాం. అంటే మీరు ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాం మేము. మీ పేరు చెప్తారా మాకు? అట్లీస్ట్ మీ నేమ్లో ఫస్ట్ లెటర్ అయినా చెప్తారా? Please respond. ఆత్మగారు ప్లీజ్ మీ నేమ్లో ఫస్ట్ లెటర్ చెప్పండి. ఆత్మగారు మీ నేమ్లో ఫస్ట్ లెటర్ చెప్తా. ఓ my God,
move అవుతుంది.
ఇటు వెళ్తుంది.
It's moving.
Diya?
Yes, D దగ్గర అయిపోయింది.
డీతో స్టార్ట్ అవుతుందని మీ నేమ్ చెప్పారు మాకు. ఇప్పుడు మేము మీరు ఏ భాష వాళ్ళో తెలుసుకోవాలనుకుంటున్నాము. మ్యాక్సిమం మీరు మా తెలుగు అర్థం చేసుకుంటున్నారంటే మీరు తెలుగు వాళ్ళే అయి ఉండాలి. మీరు తెలుగు వాళ్ళ కాదా ఆత్మగారు? Please respond.
మీరు ఎవరో కానీ మీ నేమ్ డీతో స్టార్ట్ అవుతుందని చెప్పారు. అలాగే మీ లాంగ్వేజ్ కూడా చెప్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాము. మీరు తెలుగు వాళ్ళేనా? మీరు తెలుగు వాళ్ళేనా అని అడుగుతున్నాను. Oh my God. ఏ ఏ అవుతుంది. ఏ
Oh my God, ఎందుకు అంత టెన్షన్ అవుతున్నావు? మన లాంగ్వేజ్ అర్థమవుతుంది కదా వాళ్ళకి, తెలుగు. నువ్వు టెన్షన్ అవ్వకంతలాగా.
నార్మల్ క్వశ్చన్సే అడిగాము. సో ఇప్పుడు కొంచెం భయంకరంగా వెళ్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. అన్నీ కూడా కొంచెం ఇబ్బందికరమైన క్వశ్చన్స్ అడుగుతాను. సో ఎవరైతే డీతో స్టార్ట్ అవుతుందో నేమో ఆత్మగారు, మీకు ఎవరికైనా చంపాలనిపిస్తుందా? ఎవరినైనా చంపాలనిపిస్తుందా మీకు? దయచేసి మీకు ఎవరినైనా చంపాలనిపిస్తుందంటే చెప్పండి.
ఎవరిని చంపేస్తారు? వద్దు మా.
కిల్ దగ్గరికి వచ్చేసింది. ఏ వాటర్.
కొంపతీసి మన్ను కాదు కదా.
మనం ఎవరికేమైనా ఏం
జనాలు చెప్పింది నిజమేనేమో. మొన్న చార్లీ చార్లీ గేమ్ ఆడాం, ఆ తర్వాత యాక్సిడెంట్ అయింది.
నువ్వు
ఇదేమో చంపేస్తానంటుంది.
కొంచెం దడ పుట్టినట్టు అయిందనమాట. ఏంటి ఈ కాయిన్ చూడండి ఎక్కడొచ్చి ఆగిందో. ఎస్ దగ్గరికి వెళ్ళి వెంటనే మళ్ళీ కిల్ అంట. చూపించు. ఫస్ట్ ఎస్ దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ వెంటనే కిల్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఆగింది అనమాట. పోనీ ఒక చోటకో చోట మూవ్ అవ్వడం కాదు, ఎస్. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ అడుగుదాం.
So mister or miss D గారు,
ఎందుకే దయ్యంతో కామెడీ చేస్తున్నా?
మీ పర్వాలేదు ఆగు, వాళ్ళ పేరు డి అని చెప్పారు, ఏంటో మనకు తెలీదు, ఏం చేస్తాం.
కానీ కానీ
సో డి గారు, ఈ గేమ్ ఆడడం వల్ల మీ వల్ల మాకేమైనా రిస్క్ కానీ ప్రాబ్లం కానీ ఏమైనా ఉందా? Please respond. ఎందుకంటే మేము ఇలాంటివి ఏమి అనుకోం, కానీ అంటే మాకు మంచి చేద్దామని వచ్చారు మీరు, చెప్దామనే, కానీ జనాలు అంటున్నారు కాబట్టి తెలుసుకోవాలనుకుంటున్నాము. మీ వల్ల మాకేమైనా ప్రాబ్లం ఉందా? Please respond. D గారు,
డీగా టీగా
ఇలా పిలుస్తున్నానని ఏం అనుకోకండి, చెప్పండి డి గారు. ము ము డే
ఏ హుసే, ఆ క్వశ్చన్ అడిగావేంటే? మొన్నే
అంటే ఏం కాదు, డి గారు డి గారు అన్నారంటే డేంజర్ మీదకి వెళ్ళిపోయిందేమో.
మన చంపేస్తారేమో ఇప్పుడు.
ఓకే, నేనేమి భయపడట్లేదు డి గారు, ఎందుకంటే మీరు చాలా మంచివారు. ఎందుకంటే మేము పిలవగానే వచ్చారు. సో మీరు మమ్మల్ని ఏం చేయరనే మేము అనుకుంటున్నాం. ప్లీజ్, మీరు చాలా మంచివారని విన్నాను నేను.
ఎవరితో మాట్లాడుతున్నావు?
అంటే వాళ్ళే, ఆవిడో ఆయనో ఎవరో.
అసలు ఈ బన్నీకి భయం వేయట్లేదో ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ కామెడీలు చేస్తుంది ఈ టైంలో. డేంజర్ అని చెప్పి చూపిస్తున్నారు. సో కొంచెం ఈ క్వశ్చన్ పక్కన పెడితే, చనిపోయి ఎన్నాళ్ళైందో చెప్పగలరా అండి మీరు? ఆత్మ, మీరు చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిందో చెప్పగలరా? ఆత్మ, మీరు చనిపోయి 10 years అయిందంటండి. 10 దగ్గర చూపిస్తుంది. మరి 10 years అయిందో లాస్ట్ నెంబర్ 10 అని చూపిస్తుందో అర్థం కావట్లేదు. 10 దగ్గర అయితే చూపిస్తుంది అనమాట కాయిన్. సో అంటే లాస్ట్ నెంబర్ కూడా 10 కదా, నిజంగా అంతకన్నా ఎక్కువ అయినా సరే చూపించడానికి కూడా ఏం లేదు ఇక్కడ. లాస్ట్ నెంబర్ వచ్చేసి 10. సో
10 years అయినట్టుంది అయితే.
నెక్స్ట్ క్వశ్చన్ అడుగుదాం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఈ గేమ్ ఎందుకు స్టార్ట్ చేసామో కానీ ఇప్పుడైతే ఒక క్వశ్చన్ అయితే అడుగుదాం అనుకుంటున్నాను. దయచేసి మాకు ఒక నిజమైతే చెప్పండి, మాకు హెల్ప్ఫుల్గానే చెప్తారనుకుంటున్నాను. ఈ గేమ్ అయిపోయాక మీరు వెళ్ళిపోతారు కదా? ఈ గేమ్ అయిపోయాక మీరు వెళ్ళిపోతారు కదా? మీరు ఇక్కడ ఉండరు కదా? మీరు వచ్చిన చోటుకే వెళ్ళిపోతారు కదా?
నాకు డౌటే.
ప్లీజ్ చెప్పండి. వెళ్ళిపోతానని చెప్పు చెప్పు చెప్పు. ఎస్ దగ్గరికి పెట్టాలి కదా. అయ్యో నో దగ్గరికి వెళ్తుంది.
అసలా నువ్వు ఈ గేమ్స్ ఆడే ముందు, ఆత్మను పిలిచే ముందు ఆలోచించుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు మన దగ్గరే ఉంటుంది, భయపడతాను అంటే కుదరదు.
బన్నీ, నువ్వు అడుగు క్వశ్చన్ ఇప్పుడు. అదేంటి అలా వెళ్ళిపోతున్నావు? ఏంటి భయపడుతున్నావేంటి? ఇంకా అయిపోయింది కదా, లాస్ట్కి వచ్చేసింది కదా, ఇంకో 2 క్వశ్చన్స్ అడిగితే అయిపోతుంది కదా.
నేను మాట్లాడడానికి అయితే నేనేం ప్రాబ్లం తీసుకోలేదు, నేనేమీ అనుకోలేదు. ఇక్కడే ఉంటాను, గేమ్ అయిపోయాక మనకు అవసరం అంటావు ఇవన్నీ.
నాకు చేతిలో నిగిపోతున్నా ఇక్కడ ఫోను, వీడియో సరిగ్గా రాదు మళ్ళీ, నువ్వు భయపెట్టకు నన్ను.
వద్దు ప్లీజ్ ప్లీజ్, ఇంకా ఆపేసే.
ఆత్మగారు ప్లీజ్ ఈ గేమ్ ఎండ్ చేసేయండి.
ఆత్మగారు ప్లీజ్ ఈ గేమ్ని ఎండ్ చేసేయండి ప్లీజ్, రెస్పాండ్ అవ్వండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ వెళ్ళిపోండి ప్లీజ్, ప్లీజ్ ఎండ్ చేయండి గేమ్ ప్లీజ్, ప్లీజ్ ప్లీజ్ ఎండ్ చేయండి ఆత్మగారు please.
ఆత్మగారు ఇంకెండ్ చేసేయండి ఈ గేమ్ని ప్లీజ్ అండి.
Thank you.
Oh my God,
అమ్మో
finally మొత్తానికి మన గేమ్ అయితే ఇలా ఎండ్ అయిపోయిందండి.
రియల్లీ గాయస్, హార్ట్ బీట్ అయితే ఎంత స్పీడ్గా కొట్టుకుంటుందంటే నంబర్ కూడా మీరు ఈ సిచ్యువేషన్లో ఉంటే తెలుస్తుంది. ఖచ్చితంగా ట్రై చెయ్యండి మీరు కూడా, ధైర్యం ఉన్నవాళ్ళు అయితేనే. హార్ట్ పేషెంట్లు వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ అయితే వద్దు. మో.